హలో అండి అందరికీ, ఈరోజు ఉసిరికాయ నిల్వ పచ్చడి వన్ ఇయర్ వరకు నిల్వ ఉంటుంది. సో ఇది ఎలా ప్రిపేర్ చేయాలనేది మనం చూద్దాము. సో ఇదైతే చాలా టేస్టీగా ఉంటుందండి. ముందుగా అయితే మనం ఉసిరికాయలని ఇలా చూపించినట్టుగా అయితే తీసేయాలండి. ఇదైతే కట్ చేసుకోవాలి. ఇలా ఇది కొంచెం గట్టిగా ఉంటుంది, బట్ మీరు కట్ చేసుకోవాలి. సో కొందరైతే ఆవిరిచ్చి కట్ చేసుకుంటారు, నేనైతే డైరెక్ట్ కట్ చేసుకున్నాను. దీనికోసం అయితే మసాలా ప్రిపేర్ చేసుకుందాము. ముందుగా అయితే ఆవాలు
టూ టేబుల్ స్పూన్, జీరా వన్ టేబుల్ స్పూన్,
మెంతాలు వన్ టేబుల్ స్పూన్ తీసుకోవాలండి. ఎక్కువ తీసుకుంటే అది చేదైపోతుంది. సో ఇప్పుడైతే ఆయిల్ పెట్టేసుకొని మనం ఫస్ట్ కట్ చేసుకున్న ఉసిరికాయ ఉంది కదా, వాటిని అయితే డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా డీప్ ఫ్రై చేసేటప్పుడు అయితే కొంచెం టైం పడుతుందండి, ఎందుకంటే అవి పచ్చివే ఉన్నాయి కాబట్టి. సో మనమైతే ఇవి బాగా ఫ్రై అయ్యేటట్టు చూసుకోవాలి. సో ఇది మనం కొంచెం ప్రెస్ చేయగానే మనకు కనిపించేస్తుంది అది ఉడికినట్టు. సో ఇలా ప్రెస్ చేయగానే మనకైతే మెత్తగా వచ్చేస్తుందండి. సో ఇదైతే ఫ్రై అయిపోయింది. సో మనం దీనిలో సై ప్లేట్లో అయితే సైడ్లో తీసుకుందాము. ఇప్పుడు దీన్ని అయితే వేయించాలి కదా. సో ఎండుమిర్చి నాలుగైదు, ఇంకా గార్లిక్, కరివేపాకు, కొద్దిగా మెంతాలు వేసుకోవాలి. సో ఇది కొంచెం ఫ్రై అవుతుంది అని అనిపించినప్పుడు ఇంకా దీనిలో అయితే మనం పేస్ట్ చేసిన ఓన్లీ గార్లికే వేసుకోవాలండి. ఇవి ఇంకా వేగాక పచ్చివాసన పోవాలి గార్లిక్ది, ఇంకా సైడ్లో పెట్టేసేయాలి. ఇప్పుడైతే మనము ఉసిరికాయ సైడ్లో తీసుకున్నాం కదా, ఒక బౌల్లో షిఫ్ట్ చేసుకోవాలి. ఇందులోనే మనం ఇంతకుముందు పేస్ట్ చేసుకున్న పౌడర్ ఉంటుంది కదా, మసాలా పౌడర్, అది వేసుకోవాలండి. దీంట్లో అయితే ఒక టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకున్నానండి. ఇన్ కేస్ మనకు తర్వాత తగ్గింది అనిపిస్తే మనం వేసుకోవచ్చు. సో దీంట్లో అయితే నేను టూ టేబుల్ స్పూన్స్ కారం వేసుకున్నానండి. ఇక దీన్ని అయితే మిక్స్ చేసుకోవాలి. ఇది బాగా మిక్స్ అయితేనే బాగా లోపల ఉసిరికాయ లోపల పడుతుంది. సో ఇలా పట్టినప్పుడు ఇంకా బాగా ఊరుతుందండి. పావు కేజీకి అయితే నేను ఒక నిమ్మకాయ మొత్తం తీసుకున్నానండి. అండ్ ఇంతకు ముందు మనం వేయించుకున్నాం కదా, అది చల్లారిన తర్వాతనే దీనిలో షిఫ్ట్ చేసుకోవాలి. సో ఇప్పుడైతే చల్లారింది కాబట్టి నేను ఇందులో షిఫ్ట్ చేసుకుంటున్నాను. సో ఇదైతే బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఒక త్రీ డేస్ తర్వాత చూస్తే మాత్రం దీన్ని ఎలా ఊరింది అనేది అయితే చూపిస్తాము. సో ఇప్పటికైతే మనం క్లోజ్ చేసేద్దాము. సో ఇంకా త్రీ డేస్ తర్వాత నేనైతే ఇప్పుడు చూస్తున్నానండి, ఇదైతే బాగా ఊరింది. అండ్ నేను ఇది చెక్ చేసినప్పుడు అయితే దీంట్లో కొద్దిగా ఉప్పు అయితే తక్కువైంది. సో నేను ఇంకా ఉప్పు వేసుకొని మేనేజ్ చేసుకున్నాను.
ఈ ఉసిరి పచ్చడి నాకైతే బాగా కుదిరిందండి. సో మీకు ఎలా కుదిరింది అనేది కమెంట్ చేయండి. సో మరిన్ని వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. So please like, share and subscribe. Thank you for watching.